Welcome to Vishwadhika Astro. So ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఏలినాటి శని అండి. సో ఏలినాటి శని అంటేనే అందరూ భయపడుతూ ఉంటారు. సో దానికి ఒక కారణం ఉంది, దాని గురించి కూడా మనం తెలుసుకుందాం. సో ఇప్పుడు ఫస్ట్ ఏలినాటి శని ఎప్పుడు ప్రారంభం అవుతుంది, దీనివల్ల ఏ రాశులు ఇంపాక్ట్ అవుతున్నాయి, ఏలినాటి శనిలో గుప్పెట్లోకి ఏ రాశులు వెళ్తున్నాయి, విముక్తి అంటే దాని బారి నుండి తప్పించుకున్న రాశులు ఏంటివి అనేది కూడా ఇప్పుడు మనం తెలుసుకుందామండి ఈ వీడియోలో. అలాగే ద్వాదశ రాశులకి అంటే 12 రాశుల వారికి కూడా ఈ ఏలినాటి శని వల్ల ఎవరికెవరికి ఎలాంటి ఇంపాక్ట్ ఉంటుంది అనేది కూడా మనం RASHI PHALALU మనము వచ్చే వీడియోస్లో అప్లోడ్ చేస్తానండి, మీరు తెలుసుకోవచ్చు. సో ఇప్పుడు మీరు చూస్తున్నది ఏలినాటి శని ప్రారంభం ఎప్పుడవుతుంది అనేది. సో ఫస్ట్ వచ్చేసి ఈ 29 మార్చ్ 11 గంటల 2 నిమిషాలకి శని కుంభరాశి నుండి, అంటే ఇక్కడ ఈ కుంభరాశి నుండి మీనరాశిలోకి వెళ్తున్నాడండి. సో ఈ కుంభరాశి నుండి మీనరాశిలోకి వెళ్ళడం ద్వారానే ఈయన వెళ్ళడమే షష్టగ్రహ కూటమి ఒకటి ఫామ్ అవుతుందండి. అంటే ఈ షష్టగ్రహ కూటమి ఏంటి, షష్టగ్రహ కూటమి వల్ల ఈ ద్వాదశ రాశులకు ఇంపాక్ట్ ఏంటి అనేది కూడా నేను ఒక సపరేట్గా వీడియో చేస్తున్నానండి, అది చూడొచ్చు. బట్ ఇక్కడ ఏలినాటి శని గురించి తెలుసుకుందామండి. శని ఒక్కొక్క రాశిలో, అంటే శని ఒక్కొక్క రాశిలో 2.5 సంవత్సరం ఉంటాడు. శని ఈ 11 అనే నెంబర్ అంటే కుంభరాశి నుండి ఈ మీనరాశి అంటే 12 ఉన్న నెంబర్లోకి వెళ్తున్నాడు. సో ఈయన మీనరాశిలోకి వెళ్ళిన తర్వాత 2.5 సంవత్సరం అక్కడ కూర్చుంటాడు. సో ఇప్పుడు అక్కడ 2.5 సంవత్సరం ఉండడం ద్వారా ఎవరికి ఏలినాటి శని ఫామ్ అవుతుంది, ఎవరికి ఏలినాటి శని నుంచి విముక్తి వెళ్తుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. సో ఇప్పుడు మీరు చూస్తే క్లారిటీగా మకరం వాళ్లకు ఏలినాటి శని ఈ 29 మార్చితో పూర్తయిపోతుందండి. అలాగే కుంభం వాళ్లకు ఇంకా 2.5 సంవత్సరం మిగిలి ఉంటుంది. మీనం వారికి అంటే మీనరాశి వారికి 5 సంవత్సరాలు ఇంకా ఏలినాటి శని మిగిలి ఉంటుంది. మేషరాశి వారికి ఈ మార్చి 29వ తారీఖు నుంచి ఏలినాటి శని ప్రారంభమవుతుంది. సో అంటే మేషరాశి వారిలో ఫస్ట్ స్టేజ్లో ఉన్నారు. మొత్తం ఏలినాటి శని అంటే 7.5 సంవత్సరం ఉంటుంది. సో మేషరాశి వాళ్ళకి 7.5 సంవత్సరం ఉంటుంది. మీనరాశి వారికి సెకండ్ స్టేజ్లో ఉన్నారు, వాళ్ళకి 5 సంవత్సరాలు ఉంటుంది. థర్డ్ స్టేజ్లో కుంభరాశి వాళ్ళు వచ్చారు, అంటే ఫైనల్ స్టేజ్లో కుంభరాశి వాళ్ళు వచ్చారు, 2.5 సంవత్సరం ఉంటుంది. ఈ మకర రాశి వాళ్ళు ఏలినాటి శని అయిపోయిందండి, వారికి ఏలినాటి శని అయిపోయింది. సో ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఈ 3 రాశుల వారికి ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అనేది మనం ఇప్పుడు వచ్చే వీడియోస్లో తెలుసుకుందామండి. ఎందుకంటే ఈ కుంభరాశి వారికి సపరేట్గా ఈ శని వల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటి, శని వల్ల వచ్చే ఇబ్బందులు ఏంటి, ఈయన రాశి మారడం వల్ల ఏ భావాలు దెబ్బతింటున్నాయి, ఆ భావాల నుంచి వచ్చే వ్యతిరేకత ఏంటి అనేది కూడా తెలుసుకుందాం. సో మనం ఇందాక ఫస్ట్లో ఒకటి టాపిక్ పాయింట్ ఆపామండి. ఏంటంటే శని ఈ ఏలినాటి శని అంటే అందరూ భయపడతారు అని, అంటే దానికి ఒక కారణం ఉంది అని. సో పాయింట్ ఏంటంటే అండి, శని ఇప్పుడు మనం ఏ పని చేశానండి, శని కర్మకారకుడు అంటారు. మనం ఏదైనా పని చేయనివ్వండి, ఆ కర్మకు మనం చేసిన పని మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు. ఇప్పుడు మంచి అయితే దానికి ఒక ఫలితం ఉంటుంది, చెడు అయితే దానికి ఒక ఫలితం ఉంటుంది. అవి రెండు అనుభవించాల్సింది అయితే మనమేనండి. సో ఇప్పుడు ఆ అనుభవంలోకి తీసుకొచ్చే గ్రహం ఏదన్నా ఉంది అంటే అది శని అండి. ఈ శని ఇలా రాశులు మారుతున్నప్పుడు ఏలినాటి శనిగా ఫామ్ అవ్వడాలు, అష్టమ శనిగా ఫామ్ అవ్వడాలు, అర్ధాష్టమ శనిగా ఫామ్ అవ్వడాలు, లేకపోతే మన జాతక చక్రంలోనే అంతర్దశల్లో, లేకపోతే ప్రత్యంతర దశల్లో, దేహాంతర దశల్లో, ఇలా ఎక్కడైనా సరే మహాదశల్లో ఎక్కడైనా శని వచ్చినప్పుడు మళ్ళీ మన రిజల్ట్ అంటే మనం చేసిన కర్మకి యొక్క రిజల్ట్ని మన అనుభవంలోకి తీసుకొస్తాడు. అది గుడ్ అయితే గుడ్, బ్యాడ్ అయితే బ్యాడ్. అందుకే శని ఏలినాటి శని అంటే మనము భయపడుతుంటాం. మనం చేసిన కర్మకే మన ఫలితాన్ని మనం చూపిస్తాడు ఆయన. మనం రాసిన ఎగ్జామ్కి మన రిజల్ట్ మనకు చూపిస్తాడండి. సో అందుకని ఏలినాటి శని అంటే అందరూ భయపడతారండి. ఇప్పుడు మనము ఒక్కసారి క్లారిటీగా దశలు అంటే ఏంటి ఈ ఇంకొంచెం లోపలికి వెళ్ళి తెలుసుకుందామంటే ఒకసారి నేను లైవ్ చార్ట్ షేర్ చేస్తున్నానండి. సో ఇప్పుడు మీరు చూస్తుంది ఒక లైవ్ చార్ట్ అండి. ఇప్పుడు మీరు తెలుగు ఆన్లైన్ జ్యోతిష్ .comలోకి వెళ్ళండి. సో ఏదైనా వెళ్ళొచ్చు, మీరు ఈ ఆస్ట్రో స్టేజ్లోకి వెళ్ళొచ్చు, లైఫ్ సైన్లోకి వెళ్ళొచ్చు, ఏదైనా వెళ్ళొచ్చు. సో ఇప్పుడు మీరు వెళ్ళినప్పుడు ఇక్కడ మీ డీటెయిల్స్ ఫిల్ చేయొచ్చు. సో నేను చెప్పాను కదండి, 29 మార్చ్ నైట్ 11:02 ఏలినాటి శని ఫామ్ అవుతుంది. సో ఇలా ఫామ్ అయినప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు నేను సబ్మిట్ కొడుతున్నాను. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది మీ జాతక చక్రం అనుకుందాం. ఇప్పుడు ఇది మీ జాతక చక్రం అయితే కనుక ఇక్కడ మీకు లగ్న నవాంశ కుండలీలు చూస్తే ఇక్కడ చూసారా, ఇక్కడ 6 గ్రహాలు, సూర్యుడు, చంద్రుడు, బుధుడు, శుక్రుడు, రాహు, ఇలా 6 గ్రహాలు షష్టగ్రహ కూటమి అంటారు దీన్ని. సో షష్టగ్రహ అంటే 6 గ్రహాలు, షష్ట అంటే 6, కూటమి అంటే కలిసి ఉండట. అంటే ఎక్కడ కలిసి ఉన్నారంటే మీనరాశిలో 6 గ్రహాలు కలిసి ఉండడం ద్వారా ఇది ఒక షష్టగ్రహ కూటమి ఏర్పడింది. ఈయన శని వెళ్ళడమే, రాశి మారడమే షష్టగ్రహ కూటమితో స్టార్ట్ చేస్తున్నాడు ఈయన. సో దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అనేది మనం చూడాలి ఇంకా మిగతా అన్ని భావాలకి. సో ఎందుకంటే 6 గ్రహాల యొక్క ఇంపాక్ట్ ఒకటే సరిపడుతుంది అన్ని భావాల మీద. సో ఏ భావాలకి ఈ 6 గ్రహాల ఇంపాక్ట్ పడుతుంది అనేది మనం చెక్ చేసుకోవాలి. మనం నెక్స్ట్ వచ్చే వీడియోస్లో మనం తెలుసుకుందామండి అది రాశి ఫలాల రూపంలో. సో ఇప్పుడు ఈ లగ్నవంశ కుండలి వెళ్ళారా, నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి ఈ దశలు అని ఉంటుంది, వింశోత్తరి దశ అని. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు కూడా మీ జాతక చక్రాన్ని చూసుకోగానే మీకు ఇలా మహాదశ అని ఒకటి నడుస్తుంటుంది. మహాదశ ఇక్కడ చూడండి, మహాదశ బుధుడు, అంతర్దశ శుక్రుడు, ప్రత్యంతర్దశ మళ్ళీ ఇక్కడ శుక్రుడు నడుస్తున్నాడు. సో ఇక్కడ ఎక్కడైనా కానీ శని వచ్చాడు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ శని వచ్చాడు చూడండి.
ఇక్కడ శని వచ్చినప్పుడు ఇందాక మనం చెప్పుకున్నాం కదండి, శని రిజల్ట్ ఇస్తాడు. ఎప్పుడు ఇస్తాడండి శని రిజల్ట్? ఎప్పుడు ఇస్తాడంటే ఇలా ఏలినాటి శని రూపకంగా కానీ, లేకపోతే అష్టమ శని రూపకంగా కానీ, అర్ధాష్టమ శని రూపకంగా కానీ, లేకపోతే ఇట్లా ఈ అంతర్దశల్లోనో, మహాదశల్లోనో, అంతర్దశల్లోనో, ప్రత్యంతర దశల్లోనో, దేహాంతర్దశల్లో వచ్చినప్పుడు కూడా తను మన రిజల్ట్ ఇచ్చేస్తాడు. అంటే మనం చేసిన కర్మకు గుడ్ అయితే గుడ్, బ్యాడ్ అయితే బ్యాడ్, దాన్ని అనుభవింపక అయితే తప్పదు. అది మనం చేసుకున్న కర్మకు మనం అనుభవించాల్సిందే అది. ఎందుకంటే అది ప్రారంధ కర్మ, మనము అనుభవించకుండా పైకి వెళ్ళినా మళ్ళీ ఇంకో జన్మ అయితే అది అనుభవించాల్సిందే. సో ఎంత తొందరగా అనుభవంలోకి తీసుకెళ్తే అంత తొందరగా మనం ముక్తి వైపు ప్రయాణం చేయొచ్చు. సో అందుకని మనము ఏలినాటి శని అంటే అందరూ జనరల్గా భయపడుతుంటారు. సో ఇప్పుడు మనము ఈ మూడు రాసుల వారికి, కుంభ, మీన, మేషరాశి వాళ్లకు ఈ ఏలినాటి శని వల్ల వచ్చే ఉపద్రవం ఏంటి, వాటి వల్ల వచ్చే ఏదన్నా మంచి ఫలితాలు ఉన్నాయా లేవా అనేది కూడా మనం తెలుసుకుందాం. ఇక్కడ నేను పాయింట్అవుట్ చేయాల్సింది ఏంటంటే శని ఒక్కడే మారుతున్నాడండి. ఇప్పుడు మనం చెప్పుకునేటివన్నీ కూడా శని గురించే. ఎందుకు శని అంటే ఇంత ప్రయారిటీగా, అంటే I mean important గ్రహం అని ఎందుకు తీసుకుంటాం అంటే, మిగతా అన్ని గ్రహాల్లోకి, నవగ్రహాల్లోకి శని ఒక్కడే ఒక్క రాశిలో 2.5 సంవత్సరం ఉంటాడు. గురువు తీసుకోండి, గురువు ఒక్క సంవత్సరమే ఉంటాడు. ప్రతి రాశిలో ఒక సంవత్సరం ట్రావెల్ చేస్తాడు. అదే మీరు ఇది రాహు కేతువులను తీసుకున్నారు అనుకోండి, వాళ్ళు 1.5 సంవత్సరం ఉంటారు. అలా ఇంకా మిగతా అన్ని గ్రహాలు ఇంకా నెలల్లో ఉంటాయండి. ఇప్పుడు చంద్రుడు అయితే 2.5, ప్రతి 2.25 రోజుకి ఆయన మారిపోతుంటాడు. సో ఇలా ప్రతి గ్రహము దాని స్పాన్ వచ్చేసి ఒక రాశిలో చాలా తక్కువ ఉంటుంది. అంటే దాని రిజల్ట్, దాని నుంచి వచ్చే ఇంపాక్ట్ కూడా తక్కువే ఉంటుంది. కానీ శని అట్లా కాదు. శని ఒక రాశిలో 2.5 సంవత్సరం ఉంటాడు. అందుకే ఆ పెయిన్ 2.5 సంవత్సరం ఆ టైం పీరియడ్లో, టైం స్పాన్లో ఆ పెయిన్ ఎక్కువ అనుభవిస్తారు అనమాట జనాలు. అందుకే శని మేజర్ అన్నమాట ఇక్కడ. సో ఇక్కడ నేను శని గురించి చెప్తున్నప్పుడు రాశి ఫలాలు మీ అందరికీ డైరెక్ట్గా ఇంపాక్ట్ అవ్వాలని రూల్ కూడా ఏం లేదు. ఎందుకంటే మీ జన్మజాతకంలో శని బాగుండి ఉండొచ్చు, లేదా మీ కర్మలు బాగుండి ఉండొచ్చు, లేదా మీ శని ఇప్పుడు ట్రావెల్ అవుతున్న హౌజెస్కి మంచి శుభదృష్టి, ఏదైనా మంచి ప్లానెట్స్ శుభదృష్టి ఇచ్చి ఉండొచ్చు. సో చాలా కాంబినేషన్స్ ఉంటాయండి ఇలా. సో ఇందులో ఏంటి అనేది మళ్ళీ పర్సనల్ జాతకంని మళ్ళీ మనం రెక్టిఫై చేయించుకోవాలి, అంటే I mean దాన్ని వెరిఫై చేయించుకోవాలన్నమాట, ఒకసారి చెప్పించుకోవాలన్నమాట. సో ఇది జనరల్గా దీన్ని గోచార రీత్యా దీన్ని చెప్తారు. అందుకే దీన్ని రాశి ఫలాలు అంటారు. రాశి ఫలాలు ఎలా చెప్తారంటే గోచార రీత్యా, అంటే ప్రజెంట్ టైంలో గ్రహాలు ఎలా మూవ్ అవుతున్నాయి, ఆ మూవ్ అవడం వల్ల ఏ రాశికి ఏ ఇంపాక్ట్ పడుతుందని జనరల్గా జనరలైజ్ చేసి చెప్తారు. కానీ వ్యక్తిగత JATAKALU మీ యొక్క జన్మకుండలను చూసి చెప్తారు కాబట్టి అది ఇంకా ఎఫెక్టివ్గా ఉంటుంది. సో ఈ మూడు రాసుల వారికి రాశి ఫలాలు ఎలా ఉంటాయి అనేది మనం వచ్చే వీడియోస్లో నేను అప్లోడ్ చేస్తానండి, మీరు చూడొచ్చండి. Thank you అండి.